హాయ్ అండి, welcome back to my channel. So ఇది వచ్చేసి నా మార్నింగ్ minivlog అనమాట. సో మార్నింగ్ లేచినప్పటి నుంచి హరీబరీగా పనులు అయితే చేస్తూనే ఉండాలి. సో ఇంకా మార్నింగ్ లేవగానే ఈరోజు అయితే ఇంకా రైస్ అయితే పెట్టేశాను అనమాట. నేను ఎవ్రీడే రైస్ అయితే కుక్కర్లోనే పెట్టేస్తానండి. సో ఇంకా రైస్ అయితే కుక్ అయిపోయింది, ఇంకా పక్కకైతే పెట్టేశాను. సో ఇంకా ఈరోజు అయితే ఆలు పొటాటో ఫ్రై మా పాపకు పెట్టేసి ఇంకా మా కోసం అనేసి పుదీనా కొత్తిమీర పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దీంట్లో వచ్చేసి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, నువ్వులు, పల్లీలు ఇవన్నీ కూడా వేశాను. సో పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. సో చాలా డేస్ అయింది కదా ప్రిపేర్ చేద్దామనేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మా పాపకి స్నానం చేయించడం కోసం హాట్ వాటర్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా అవి వేడయ్యేలోపు ఇంకా నేనైతే కర్రీ అయితే ప్రిపేర్ చేసేసి బాక్స్ అయితే పెట్టేయాలన్నమాట. సో చాలా హరీబరీగా అసలు 5 మినిట్స్ కూడా గ్యాప్ లేకుండా అవన్నీ చేస్తూనే ఉండాలండి. సో ఇంకా ఆ పుదీనా కొత్తిమీర ఫ్రై అయిపోయి తీసేసి మళ్ళీ అదే ప్యాన్లో సో కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ అయితే వేసుకున్నానండి. ఇంకా ఫ్రై అయితే ప్రిపేర్ చేసేసి ఇంకా మా పాపకి స్నానం చేయించేసి బాక్స్ అయితే పెట్టేశాను అనమాట. తర్వాత ఇంకా మా పాపను రెడీ చేసేసి ఇంకా స్కూల్కి అయితే పంపిస్తున్నాను. లంచ్ బాక్స్ అయితే చూడండి పెట్టేశాను. సో చాలా హరీబరీగా అసలు టైమే ఉండదు. ఇంకా మా పాపకైతే బాగా జలుబు చేసిందనమాట. అందుకనేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయట్లేదు. తనైతే ఇంకా కాఫ్ సిల్స్ వేసుకుంది. ఇంకా వాళ్ళ డాడీ తనని వదిలేయడానికి అయితే వెళ్తున్నారు. ఇంకా ఎవ్రీడే తను వెళ్తుంటే నేను బాయ్ అయితే చెప్పాలన్నమాట. సో గేట్ దగ్గరికి వచ్చేసి బాయ్ చెప్తేనే తను హ్యాపీగా ఫీల్ అవుతుందండి. సో లేదంటే కొంచెం బాధపడుతూ ఉంటుంది అనమాట. అందుకనేసి నేను ఇంకా ఎవ్రీడే ఇంకా తను వెళ్తుంటే ఇంకా బాయ్ అయితే చెప్తాను. సో చాలామంది పిల్లలు కూడా అలాగే ఉంటారు కదా, మదర్ బాయ్ అని చెప్తే హ్యాపీగా ఫీల్ అవుతారు, లేదంటే కొంచెం సాడ్గా ఫీల్ అవుతారు కదా. సో ఇంకా మా చిన్న పాప మాత్రం మా పెద్ద పాపను వదిలేసి వచ్చేస్తుంది అనమాట. మా పెద్ద పాప మాత్రం వెళ్ళిపోతుంది. సో హ్యాపీగానే వెళ్తుంది. ఇంకా వచ్చిన తర్వాత నేనైతే ఈ కొత్తిమీర పుదీనా చట్నీ అయితే ప్రిపేర్ చేసేసి దానికైతే తాలింపు అయితే పెట్టేశాను అనమాట. సో చూడండి తాలింపు పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు మా హస్బెండ్ అయితే ఆఫీస్కి అయితే వెళ్తారు. ఇంకా తనకైతే బ్రేక్ఫాస్ట్ వేసి ఇవ్వాలి. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇంకా నేను దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా నేను సపరేట్గా చట్నీ అయితే ప్రిపేర్ చేయట్లేదు. ఈ చట్నీ రైస్లోకి దోశలోకి సరిపోతుందనేసి ఇంకా స్పెషల్గా ఏమైతే ప్రిపేర్ చేయలేదన్నమాట. దోశలు అయితే వేయడం కూడా అయిపోతుంది. ఇంకా మా హస్బెండ్కి అయితే పెట్టేసి ఇచ్చేస్తే తను తినేసి అయితే ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు అనమాట. అస్సలు 1 మినిట్ కూడా ఖాళీ ఉండదు. ఇంకా తను వెళ్ళగానే ఇల్లు ఊడ్చుకోవాలి, మా పాపను తినిపించాలి, ఇంకా చాలా పనులు.